Welcome to my channel. ఇలానే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్ మీ వరకు రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. ఇకపోతే మహిళలందరికీ కేంద్ర ప్రభుత్వం అద్దిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ఏకంగా ఒక్కొక్కరికి లక్ష అరవై రెండు వేల వరకు రుణాన్ని అయితే ఇవ్వబోతుంది మన కేంద్ర ప్రభుత్వం. అది ఎలా అనుకుంటున్నారా? అయితే ప్రభుత్వం అందిస్తున్న ఈ పథకం గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ముందుగా అయితే గ్రామీణ ప్రాంతాల్లో పశు పోషణతో ఉపాధి పొందుతున్న మహిళలందరికీ ఆర్థిక సాయం చేయడానికి, భరోసా కల్పించడానికి ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ముందుగా ఈ పథకానికి మీరు పొందడానికి ముందుగా మీరైతే కిసాన్ క్రెడిట్ కార్డుని అయితే పొంది ఉండాలి. ఈ కార్డు మీ దగ్గర ఉన్నట్లయితే పాడి రైతులకు బెనిఫిట్స్ అయితే కేంద్రం అమలు చేయడం జరుగుతుంది. ఈ కార్డుని మీరు పొందాలి అనుకుంటే ముందుగా ప్రాంతీయ పశు వైద్య కార్యాలయం దగ్గరికి వెళ్ళి మీరు అప్లై అయితే చేయాల్ చేయాల్సి ఉంటుంది. అక్కడి నుంచి దరఖాస్తులను లీడ్ బ్యాంక్ మేనేజర్కి అయితే పంపడం ద్వారా జరుగుతుంది. దీని తర్వాత పరిశీలన అనేది పూర్తి చేసి రుణాలను అయితే మంజూరు చేయడం కూడా జరుగుతుంది. ఇకపోతే ఈ స్కీమ్ లో భాగంగా ఒక్కో పాడి రైతుకు సంబంధించి లక్ష అరవై రెండు వేల వరకు రుణాన్ని అయితే ఇవ్వబోతుందండి మన కేంద్ర ప్రభుత్వం. అయితే ఒక్కో మండలంలో రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అర్హులైన వారిని గుర్తించేందుకు చర్యలు అయితే తీసుకుంటున్నామని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా దరఖాస్తులను తీసుకొని బ్యాంకులకు అందించడమే తన ముఖ్య బాధ్యతగా కూడా చెప్పడం జరిగింది మన అధికారులు. ఈ స్కీమ్ కి సంబంధించి రుణాన్ని మంజూరు చేయడం అంతా ఎల్డిఎం అధికారుల ఆధీనంలోనే ఉంటుందని, అయితే దీంతో పాటుగా ఈ స్కీమ్ కింద రుణాలను పశువులు ఉన్న రైతులకే ఇస్తారని గట్టిగా అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ స్కీమ్ కింద మూడు వందల మంది మహిళలకు, రైతులకు పథకం గురించి అవగాహన కల్పించాలని అధికారులు కూడా ప్రయత్నం చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా పొందిన రుణాన్ని నలభై రోజుల్లో తిరిగి కడితే ఎలాంటి వడ్డీ కూడా ఉండదు. ఒకవేళ తిరిగి కట్టలేని పక్షంలో ఏడు శాతం వరకు వడ్డీని మాత్రం చెల్లించాల్సి ఉంటుందని మన కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇందులో మీకు మూడు శాతం కూడా రాయితీని అయితే ఇవ్వబోతుంది మన ప్రభుత్వం. ఇకపోతే ఈ కిసాన్ క్రెడిట్ కార్డులను వినియోగించడం ద్వారా చాలా తక్కువ వడ్డీతో ఆర్థిక అవసరాలు కూడా తీర్చుకోవచ్చని మన కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో మీరు కూడా కిసాన్ క్రెడిట్ కార్డులను వెంటనే అప్లై చేసుకొని మీరు ఈ యొక్క రుణాన్ని అయితే చాలా తక్కువ వడ్డీతో పొందగలుగుతారని నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.